ఆమేనని మరి. నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. సమయానుకూలంగానే మనం క్లోజ్ చేసుకుందాం. ఇస్సాకు వారి తల్లిని తండ్రిని బంధువులందరినీ వదిలిపెట్టి తన భార్యను వెంట పెట్టుకొని ప్రయాణం సాగిస్తున్నాడు. ప్రయాణం సాగిస్తున్న సమయంలో అతడు చాలా ఇబ్బందులు పడ్డాడు మార్గ మధ్యంలో. నేర్చుకోండి, బాగా నేర్చుకోండి, ప్రతిదీ కూడా ఇంట్రెస్ట్గా వినండి. కళ్ళు మూసుకొని అటు ఇటు తోక్కండి, ఊగే పరిస్థితుల్లో ఉండకండి, సారిసారికి లేచి బయటికి లోపలికి తిరగకండి, వినండి. ఇస్సాకు అబ్రహాము కుమారుడు. ఈ మనిషి ప్రయాణం చేస్తున్న ప్రయాణంలో, యాత్రలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, చాలా ఇబ్బంది పడ్డాడు. చివరికి తినేదానికి తిండి కూడా లేని పరిస్థితులు ఎదురైనాయి. కట్టుకునేదానికి వస్త్రాలు లేవు, ఏమండి, కాళ్ళకు చెప్పులు లేవు. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ప్రయాణం చేస్తున్నాడు. కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఈటుపోట్లున్నా, వేదన, శోధన, బాధలు, బలహీనతలు వెంటాడినా వెంబడించినా క్రీస్తును వదిలిపెట్టిన వాడు కాదు, ప్రార్థన మర్చిపోయిన వాడు కాదు. మీరు ఆమెను కూడా చెప్పరు. మీ నోళ్ళల్లో ఆమెను కేజీలు కేజీలు పెట్ట. ఒకసారి అందరు గట్టిగా ఆమెను అనండి. మరొకసారి కూడా అనండి. కొందరు అన్నట్లేదు, కొందరికి ఆమె అని దాన్ని కూడా సిగ్గు. దేవుని మాట అంటే సిగ్గు, దేవుని ప్రార్థన అంటే సిగ్గు. చాలామందికి పాట పాడాలంటే సిగ్గు, ప్రార్థన చేయాలంటే సిగ్గు. ఎవరన్నా 10 మందిలో ఉన్నప్పుడు పలానా ప్రార్థన చేస్తున్నా అంటే ఇంక అంతే సంతకాలు, ఇక ప్రార్థన లేదు గీర్థన లేదు, అంటే మౌనంగా ఉంటే అమ్మా నీకే చెప్పింది అంటే నేనా ప్రార్థన అని అంటారు. ఎన్ని సంవత్సరాలు బాప్తిజం తీసుకొని? పెద్దగా ఏం కాలేదు పాస్టర్ గారు, ఒక 25 ఏళ్ళు అయి ఉంటుంది. 25 ఏళ్ళు అయితే ప్రార్థన చేత కదా, చేతగా మొహమా. పొదుపు లక్ష్మి సంతకం పెడితే మీకు లోన్ వస్తుంది. ఏలు ముద్రలు వేయకూడదు, సంతకాలు పెట్టాలా. సంతకం పెట్టేదాన్ని పోతున్నావా? భిన్న సంతకం పెట్టి వచ్చాయి. ఏలు ముద్రలు వేయకూడదు, సంతకం పెట్టాలంటేనే ముద్దు చింత ముద్దులు. అసలు చదివే రాని వారు శ్రమపడి సంతకాలు నేర్చుకోలే? నేర్చుకున్నారా లేదా? చదువుకున్న వాళ్ళు వారి కథ వేరు, చదువు లేని వాళ్ళు కష్టపడి సంతకం నేర్చుకున్నారు. నేను నా ప్రొద్దుటూరులో మన రూతమ్మ సంతకం పెట్టమంటే లొడలొడ పెట్టేసింది. మరి ఇక చదివేరాదు, ఎంత బాగా ఎట్ట పెట్టింది అనుకుంది నేను. అది రూతమ్మ కూడా కాదు, పిచ్చమ్మ. ఎల్ఐసి ఆఫీస్కి పోయాం మొన్న, ఇంకా ఏడ పెట్టాలి చెప్పాస్తే అంటుంది.
కష్టపడి నేర్చుకుంటాం కదా, నేర్చుకోకపోతే కుదరదు కదా. మరి అంత శ్రద్ధ సంతకంలో ఉన్నప్పుడు వాక్యం నేర్చుకోవా? వాక్యం అవసరం లేదా నీకు? వాక్యం నేర్చుకోవాలి కదా. పోయిన వారం ఏ వాక్యం చెప్పాను నేను? అదొక్కటి అడగకూడదంటారా? పోయిన వారం ఏ వాక్యం చెప్పానో? నడిపించే దేవుడు అనే మాట చెప్పాను పోయిన వారం. ఏదో ఒకరో ఇద్దరు చెబుతున్నారు. సరే, అంతకుముందు ఏ వారం ఏ వాక్యం చెప్పాను అంటే అది చెప్పిన వాళ్ళకు కూడా గుర్తులేదు. ఇక సరే అది కూడా చెప్పినా కానీ అంతకుముందు అంటే అది గుర్తుండదు. నేను మీతో చెప్పే ఒక మంచి మాట ఏంటంటే, ఈ వారం వాక్యం విన్నారా? వాక్యం విన్న తర్వాత ఇంటికి వెళ్ళి పదే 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 అదే అదే జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఈ వాక్యమే. మీకు మరో మాట చెప్తానండి. పశువులు ఉన్నాయి కదా. పశువులు అంటే ఏంటి? పశువులు ఆవులు, గేదెలు, బర్రెలు, ఇంకా అవి అనుకోండి, ఒంటెలు ఇవి అనుకోండి. సరే, జీవరాశులు కొన్ని మేకలు, గొర్రెలు కూడా అనుకోండి. ఇవి కొండకు పోయి మేసి వచ్చిన తర్వాత అవి ఏం చేస్తాయి తెలుసా? ఇంటి దగ్గరకు వచ్చి మరలా నెమరు వేస్తాయి. నెమరు వేస్తాయి. వాటి నోళ్ళల్లో మేత ఉండదు, అయినా నవిలినట్టు నవ్వుతూ ఉంటాయి, నెమరు వేస్తూ ఉంటాయి. నీ విన్న దేవుని వాక్యం మరలా మరలా నెమరు వేస్తే అది నీ గుండె లోతుల్లోకి వెళ్ళి నిలబడుతుంది.